అది అంతే అంట. మార్కెట్ ఇప్పుడు ఎట్లుంది? ఎవరిది సీజన్ ఎక్కువ ఉంది?
ఇప్పుడు వ్యాపారస్తులు కటింగ్ ఎక్కువ.
ఎందుకు పండగ ఉంది ఏమన్నా?
బక్రీద్ పండుగ.
బక్రీద్. మరి ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ధరలకే విచిత్రంగా చెప్తున్నారు.
అవునా? ఓకే, అసలు ఇంక లోపలికి వెళ్దాం, ఆలస్యం ఎందుకు. మరొక అందరికీ నమస్కారం అండి. అనంతపురం మార్కెట్లో జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూస్తూనే ఉండండి. మొదటిసారిగా మీకు పరిచయం చేయడానికి అయితే రావడం జరిగింది. కానీ గత రోజుల కంటే ఈ రోజుల్లోకి మనం చూసుకున్నట్లయితే మార్కెట్ చాలా చేంజ్ అయిపోయినది.
ఆరు బోలు మీద దెబ్బిందండి ఇది.
అవునా? ఏదో చెప్పినావు? లక్ష నలభై ఐదు. ఓకే,
అయ్యేటట్టు చెప్పు.
నువ్వేం చెప్పినావు? నువ్వేం చెప్పినావు?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, వంద అరవై త్రీ అన్న. బాగున్నాను, నమస్కారం. చూద్దాం. తొంభై నాలుగు మళ్ళీ తొంభై నాలుగు ముప్పై ఎనిమిది అరవై ఆరు ముప్పై ఏడు.
మళ్ళీ తొంభై నాలుగు ముప్పై ఎనిమిది అరవై ఆరు ముప్పై ఏడు.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యకి అగ్రహారం.
అగ్రహారం. ఓకే. యారు రాజమన్న ఎంత చెప్పావు?
ఇవా ఒకటి నలభై ఐదు చెప్పిన సార్.
అవు ఒకటి నలభై ఐదు. ఎవరు?
మాదే
గుండ్రేవుల నుంచి వచ్చారు, రాప్తాడు నుంచి వచ్చారు. ఓ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు మూడు నాలుగు ఆరు.
తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు మూడు నాలుగు ఆరు. ఇది ఒక జడే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకో చేతున్నా
ఇంకో జత కూడా. అవెంత చెప్పినావు?
అవి ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఇవే? ఇవి మీవేనా? ఓకే, చూశారు కదా. మీకు కావాలంటే నేరుగా అన్నారు మాట్లాడుతూ వచ్చు. మంచి నాణ్యత ఉన్నటువంటి మన మార్కెట్లోనైతే ఎద్దుగా జత కనిపిస్తుంది. ఎంత చెప్పినారు?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand, ಒಂದು ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. నీ అవ్వ సెంచుకి తీసుకురావాలా డబ్బులు ఎద్దులు కావాలంటే మరి పనితనం కూడా ఏ విధంగా ఉందో అడుగుదాం. వర్క్ ఎలా ఉంటుంది పని?
పనికి బాగున్నాయి.
అవునా? ఈ జత ఇంకేమైనా ఉంటాయి మీ దగ్గర ఇలాంటి సైజువి?
ఈ సైజురా ఇంకా జతున్నాయి.
ఇలాంటివి? అవునా? అదేం చెప్పినారు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
నేను గోరంట్ల మండలం, గోరంట్ల మండలం మా అంజరెడ్డి.
నెంబర్ చెప్పండి.
Eight nine seven eight three seven zero four two three
Eight nine seven eight three seven zero four two three. మా చూస చూడ అన్ని సౌకల్పిన పళ్ళు.
ఇంకా ఇంకా కొంచెం తగ్గులు ఉన్నాయి.
Okay right. ఏం చెప్
ఒకటి ముప్పై ఐదు చెప్పినా.
నెంబరు?
ఎనభై మూడు డెబ్బై నాలుగు పంతొమ్మిది తొంభై తొమ్మిది డెబ్బై ఐదు.
ఎవరు?
దిమ్మగుడి.
దిమ్మగుడి.
అవును, ఓకే. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బల్ల, ఇది ఎక్కడి నుంచి? మీరు ఎక్కడి నుంచి?
దిమ్మగుడి.
తిమ్మగూడ. మీరు ఎద్దులకు వచ్చారా? తీసేసుకున్నారా ఇంకా లేదు చూస్తున్నారా? చూస్తున్నారా? Okay, right right. ఏం చెప్తున్నారు?
ఇక ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌజండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. అనంతపూర్ మార్కెట్లో అయితే గత రోజుల కంటే ఈరోజు బక్రీద్ సీజన్ సందర్భంగా రైతు మాలైతే చూడదగ్గ మరి ఈ విధంగా ధరలు ఉన్నాయి. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక చేతి ఉండే అన్ని వినాయి.
అన్ని పోయినా? ఎన్ని వేసుకొచ్చింటివి?
మూడు గంటలు.
నీ అవ్వ అయ్యాలకి అమ్ముతావే? నీ పేరు?
చంద్ర.
చంద్ర. నెంబర్ రేపు డెబ్బై.
డెబ్బై మూడు రెండు ఏడు డబుల్ మూడు ఆరు నాలుగు ఎనిమిది.
ఓకే. ఇలాంటి సైజు గల మరి పెద్ద ఆయన దగ్గర దొరుకుతాయంటే ఎవరికైనా కావాలంటే మనం మాట్లాడచ్చు. ఏం చెప్తున్నా?
ఒకటి నలభై ఐదునా.
ఒకటి నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది అరవై ఒకటి ఎనభై నాలుగు అరవై రెండు యాభై ఏడు.
పని
పని గురించి ఏం చూసే పని లేదులే.
అంతే అంటావా? కళ్ళు మూసుకొని తీసుకెళ్ళచ్చు
కన్నులు మూసుకొని తీసిపోయినా కూడా పనికి బాగున్నాయి రైతెద్దుల.
అది. ఓకే, ఇది అనమాట. ఇక అన్నగారు చెప్పారు కదా, ఆ విధంగా నేరుగా అయితే మీరు నడుచుకోవచ్చు. ఏం చెప్తుంది?
నలభై ఐదు చెప్తాను.
వంద నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎవరు?
తిమ్మ సముద్రం.
అవునా? ఇది ఒక జత ఉందా? ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా ఉండే ఇంకో జత ఉన్నాయి.
ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి? ఇంకో జత అదేం చెప్పినారు?
ఒకటిన్నర.
ఒకటిన్నర. నెంబర్ చెప్పు. నెంబర్ వస్తాం మరి, వస్తాను. ఓకే. నమస్కారం. ಎಲ್ಲಾರು ನಮ್ಮೂರ ಹುಡುಗರು. ಹೆಂಗ ರೇಟ್? ఎన్ని తెచ్చినావు?
మూడు నాలుగు గంటలు.
నాలుగు గంటలు. ఎంత చెప్పినా మీది?
లక్ష ఇరవై ఎనిమిది.
లక్ష ఇరవై ఎనిమిది వేలు. ట్యాక్స్ రెండు వేలు పోను, ఇరవై ఎనిమిది వేలు మేము చెప్పినాము. ఇంకో జత ఎక్కడ ఉంది?
ఇవి
ఇవేం చెప్పినాం?
లక్ష పది.
లక్ష పది, లక్ష పది. ఇంకో జత పోయినా?
పోయినాయి.
ఓకే, నెంబర్ రేపు.
తొంభై ఎనిమిది అరవై ఆరు నలభై మూడు ఇరవై ఆరు ఒకటి సున్నా.
తొంభై ఎనిమిది అరవై ఆరు నలభై మూడు ఇరవై ఆరు ఒకటి అంతే. ఓకే, మీ పేరు?
పోయింది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా? అవునా? ఏ చూద్దాం ఒకసారి. నువ్వు రౌండ్ కొట్టు, చూసి చాలా అయిపోయింది నాకు. నువ్వు ఒక రౌండ్ కొట్టి మళ్ళీ నాన్నది. అవును, నాది పరిస్థితి ఇంతే. సంసారం మీద మార్కెట్ ఇది ఇంతే ఉండేది, వచ్చే తెలుస్తుంది మీకు. ఏం చెప్పినాంనా?
ఇవే ఒకటి యాభై చెప్తున్నాను.
ఒకటి ఒకటి యాభై.
యాభై
అవు, ఇది ఒక జత. ఇంకేమైనా ఉన్నాయా? ఏం చెప్పినాం ఇది?
అవి ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
One lakh forty five thousand, ಒಂದು నలభై ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. నెంబర్ చెప్పు బాబు.
Nine seven zero one six zero five six zero seven six zero five six zero seven
Nine seven zero one six zero five అన్నా six zero. అది అది అందుకనే ఉల్టా పడే. చూశారు కదా, ఇలా సైజు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Apple
పేపర్ నుంచి వచ్చారు. ఓకే ఓకే, హాయ్ చెప్పు. Hi hi hi. Okay, bye ఫ్రెండ్సా? ఇంకా ఇప్పుడే నాది ఎంట్రీ.
ఒక లక్ష యాభై. ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ఎక్కడి నుంచి వచ్చారు?
పుట్టపర్తినా?
పుట్టపర్తి భాష. ఇది ఒక జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయా? ఓకే, నెంబర్ చెప్పిన? Nine five seven three through two three three one seven zero. Okay
భారీగా ఉన్నాయి కానీ ధరలు అంటే.
శివన్న నమస్తే.
అన్న నమస్తే. ఆరామ్నా?
సరే అమ్మేమన్నా నాలుగు ఇచ్చేసిన నాలుగు ఇచ్చేసిన
అమ్మినారా? ఉన్నాయా? ఎన్ని ఇచ్చేసినా? నాలుగు ఇచ్చేసినావా? ఓకే ఓకే. మరి ఇంకేమైనా జతలు ఉన్నాయా?
అన్నా.
ఎవరు లేదా నీ దగ్గర?
అన్నా
ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు దొరుకుతారు?
నేను లక్ష ఇరవై ఐదు తీసుకొచ్చుకొని లక్ష ముప్పై వేలు కమ్మనా.
చాలా అగ్గు అమ్మినావు అట్లా నువ్వు.
చాలా పోయినాయి
ఏం వ్యాపారుల కంటే చాలా అగ్గు అమ్మే ఏమే?
అవు
ఓకే, ఇంకా భరోసా ఏ విధంగా దొరుకుతాయి నీ దగ్గర?
అన్నా. నా దగ్గర లక్ష యాభై వేలకు దొరుకుతాయి.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine one triple seven six double eight three zero white zero Guntakal మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? గుంతకల్ మండలం. ఓకే, ఏం చెప్పారు రేట్? ఏమే
ఏనా
ఎంత చెప్పినారు రేటు?
ఒకటి రెండు చెప్పున్నాం.
ఒక లక్ష రెండు వేలు. అవునా? ఓకే, మీ పేరు?
నింగప్ప కలవళ్ళి.
ఎవరు? నెంబర్ చెప్ప.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది డెబ్బై ఆరు తొంభై ఎనిమిది.
ఓకే. యాడ స్వామి అనంతపూర్ మార్కెట్ అంటే దాదాపు గత రోజుల్లోన పెద్ద ఎత్తులోన సరుకు కలిసేది అయిపోయాయి మార్కెట్గా. ఏంది ఇదంతా సంసారం సంసారం. ఏం చెప్పినాము?
రెండు లక్షల ఇరవై ఐదు.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఓకే, రెండు పొలతో ఉన్నాయా?
అరవుల్ల.
ఆరు పొలు. ఆ మేర నుంచి మేరకు వచ్చే లోపల అనంతపురం ఎద్దుల మార్కెట్. జై జవాన్ జై కిసాన్. ఇంకేమైనా భరోసా చూసుకోవాలన్నా ఇలా ఎద్దుల బండి కట్టి చూస్తారు. ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఎద్దుల బండి కట్టి ఈ విధంగా చూపిస్తారు. ఈ బక్రీ సీజన్ కారణంగా రైతులైతే మరి ఈ విధంగా ఉండదన్నారు. ఇంకా ముందరికి వెళ్దాం, మీ ఓపిక ఉంటే చివరి దాకా చూడండి. చాలా రోజుల తర్వాత వీడియో చేసాం మీకోసం అయితే. అనంతపురం ఎద్దుల మార్కెట్ బేరం కూడా యథావిధిగా జరుగుతుంది.
నా లెక్కాచారం ఇద్దరు సంవత్సరం పైన.
ఏం చెప్తుంది?
ఇవే ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై చెప్తుంది. ఎవరు ఎవరు?
గోరంట్ల దగ్గర భూసేపల్లి.
ఇదో ఇంకా ఉన్నాయా? అది కూడా ముందు
ఆ.
ఇంకా ఇటువైపు వస్తాం. మీకు ఇటువైపు కూడా మార్కెట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది, చూసుకోవచ్చు. ఏం చెప్తారండి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఎవరు?
గోరంట్ల.
గోరంట్ల. నెంబర్ రేపు nine zero one zero nine two five one five four.
Nine zero one zero nine two five one five four.
Okay. ఇట్లా ఆడ ఒకటి ఈడ ఒకటి ఇంకా ఒకటి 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 ఇంకా వేచి వేచి బట్టి చూపిస్తాను మీకోసం అయితే. ఏం చెప్తారండి?
అప్పుడు ఫోటో వీడియో తీసిన.
ఏం చెప్తారు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. నెంబర్ రేపు
Nine five nine five eight one one zero two eight eight six.
పని
వ్యవసాయం.
మంచిగా పోతాయా? ఓకే. ఏం చెప్తారు?
లక్ష పది చెప్తున్నాను.
లక్ష పది. ఆ పది అనంతపురం మార్కెట్లో చాలా అగ్గు మరి అంటే ఇవే లక్ష పది. లక్ష పది అంటే లక్ష లోపల అటు ఇటు రావచ్చు. నెంబర్ రేపు
మామ seven six
nine six ఎట్లనే seven six seven two zero two eight three zero two.
seven six seven two zero two eight three zero two.
Okay. మామూలు రెడ్డి వచ్చాడు చూడు, హాయ్ చెప్పు. ఏడాడు ఒక ఎనభై తొంభై వేలు జతనే కనపట్లేదు నాకు అసలు, ఎంత వెతికినా. ఏం చెప్పినామన్నా?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై చెప్పరే. ఓకే. దాదాపుగా ఇది సంసారం చదరంగము ఏం అనంతపురం అంతా. మరి కొన్నారా?
కొన్నాము.
ఓకే. ఎంతకు కొన్నారు?
ఒక లక్ష ఇరవై నాలుగు వేలు.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మా సిద్ధరాంపురం.
సిద్ధరాంపురం. ఓకే. ఏం చెప్పినారు? ఎంత?
లక్ష నలభై ఐదు.
One lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఓకే. నెంబర్ రేపు nine seven zero double four six zero five double nine.
Nine seven zero double four six zero five double nine nine.
అయిపోయి మార్కెట్. మీకు ఇంకో మార్కెట్ చూపిస్తాను చూడు ఏం జరుగుతుంది ఇక్కడ. ఓ అయ్యా ఎద్దా మజాక ఇది ఒకటి ఇదేంది? ఆల్మోస్ట్ కూడా మార్కెట్ ఇది. ఏం చెప్పినా కూరలు? ఒకటి ఇరవై. ఓకే.
అన్నా ఇప్పుడు రెండు తక్కువ అడుగుతున్నారు నా ఎనభైకి.
ఈ మార్కెట్లోనంటే ఇంకా మనకి ఏదో పుల్లలో మంచిగా. అయ్యా చూడబ్బా ఏం చెప్పినాం?
ఏనా ఒకటి ఇరవై ఐదు.
శనా కూసుడే. మనం లక్షల్లో అయినాం కానీ ఇరవై ఐదు అనేది మన ప్రాంత వాసస్సులు అటువైపు ఎటు నుంచి వచ్చారు?
పత్తి పన్నెండు.
పత్తికొండ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు.
ఏ రైల్వేలు కోడూరు.
అవునా? చెప్పు నెంబర్ చెప్పు. ఒరి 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 ఇదే మీదకి ఎక్కిస్తాను. అవు కదా స్వామి హరివం ఎక్కడ? అరవై మూడు.
సున్నా అరవై మూడు సున్నా ఐదు యాభై ఐదు అరవై రెండు ఇరవై ఐదు. ఏమి బండి కిడిచేయనా బెండి కిడిచేయనా భలే తోలుతాడు. రాంపల్లి సూరి గారిది ఇచ్చారు కదా, రాంపల్లి సూరి గారు. సూరి గారు నువ్వేం సామి పెద్ద మనిషిని అట్లా అంటావు?
పెద్ద మనిషి కాదు, పిల్లోడే కానీ.
మీరిద్దరు చెప్తుంటే మీ ఇద్దరే అనుకున్నాను, ఆయన మీరిద్దరు కలిసి చెప్తారా?
బాధింపు ఇద్దరు బాధింపులని.
అదే అదే ఓకే, మంచిగా అయితే ఉంది. చూశారు కదా, ఇది ముస్లిం సోదరుల బక్రీద్ సందర్భంగా ఆ మొత్తం అయితే చాలా విపరీతంగా అనంతపురం ఎద్దుల సంతలో జరుగుతున్నాయి ధరలు, బేరాలు రైతులకు. అంటే ఇది కూడా మంచి సైజుగా లేదు ఎద్దు, మరి దీన్ని కూడా అడుగుదాం. ఎంత ఎంత? ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పనా? ఎనభై ఎనిమిది ఎనభై ఆరు ఎనభై ఎనిమిది పద్దెనిమిది డెబ్బై రెండు పన్నెండు. ఓకే,
బాగా ఇస్తానని చెప్పు వాళ్ళకి, ఇట్లా నగలు తిప్పుతామని చెప్పు.
ఏమి ఇస్తామని చెప్పాలా?
రాయి రాయి రాయతూలం.
ఇది యాడ నుంచి ఆడింది?
ఇది అనంతపురం జిల్లా కనగానపల్లి మండలం తుంచాల గ్రామం.
ఆడింది ఇదేమన్నా
ఆడింది, పందాల్లో కూడా ఆడింది.
ఏమన్నా పనికి వచ్చిందా ఎద్దు ఇది?
పని కాదు, తూలాలకే పోయేది.
అవునా, ఓకే ఓకే. పనికంటే ఏమన్నా పని చేసిందా అని బండకే?
పని చేసింది మళ్ళా.
అది
ఆటకో రెండో పక్కల గ్యారంటీ. రాయి పందెం మంది తోలింది, సెకండ్ థర్డ్ తెచ్చుకుంది.
అవును. వా సూపర్. మరి అందుకోసం మార్కెట్కి వచ్చిందా?
అందుకోసమే ఇంకెద్ద సోంత లేక దానికనేసి ఇంక దాన్ని
ఓకే, ఇదే అనమాట. ఎవరైనా బాగా మేపుకుంటే కూడా బాగా ఆడుతుంది మళ్ళా.
ఆడుతుందన్నా.
ఓకే, ఇది ఓకే. లోపల పోవాలంటే ఇక దీన్ని దాటుకొని వెళ్ళాలి చూడిగా. మొత్తం మీకు చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ ఇంత రిస్క్ అంత లోపలికి అంతా కూడా. ఇంకా వీలైతే ఒక టెంపెక్కి తీద్దామంటే కూడా మీకు లోపలికి ఏ విధంగా ఉన్నది అనేది. లోపలికి వెళ్ళాలంటే ఇది మొత్తం మొత్తం పరిస్థితి కూడా టెంపుల్ లోన అక్రంగా బక్రీద్ మాలు, ఇంక ఇక్కడ బయటకి ఇక్కడ ఇది పరిస్థితి. ఇది నాకు తెలిసి రైతులు చెప్తున్నాను, ఎవరైనా కొనేవాళ్ళంటే బక్రీద్ అయిపోయినాక వస్తే నాకు బాగుంటుందని నా ఆలోచన. మరి మీ ఆలోచన కూడా వీడియోలో తెలియజేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఇంక ఇటు నుంచి అటువైపు వెళ్ళాం, మొత్తం ముస్లిం సోదరులే ఉంటారు. మాల్ కూడా ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇంక ఈ రోజుకైతే చాలా దూరం, చాలా రోజుల తర్వాత అనంతపురం మార్కెట్ చేయడం జరిగింది మీకోసం. మరి ఏ విధంగా ఉందో నాకు మీరు మెసేజ్ రూపంలో ఏదో ఒక రూపంలో నాకు రెస్పాండ్ అవుతారని కోరుకుంటూ మరి వీడియో మరొక వారం చేయాలా వద్దనేది మీ పైన డిపెండ్ ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం.